స్టూడెంట్స్, ఈ వీడియోలో భారతదేశంలో తృణధాన్యాల సాగు రాష్ట్రాల వారీగా అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఆరోగ్యరీత్యా ప్రజల ఆరోగ్యరీత్యా తృణధాన్యాల యొక్క ప్రాధాన్యత, నెక్స్ట్ 2023 సంవత్సరాన్ని తృణధాన్యాల అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించిన విషయం గురించి. సో ఈ విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. కారణం ఏంటంటే 2023 ఇయర్ అనేది మనం ముగుస్తుంది, నెక్స్ట్ 2024లోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి 2023 యొక్క ప్రత్యేకత జాగ్రఫీలో వెరీ వెరీ ఇంపార్టెన్స్. అది మన ఇండియాకి ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా మనం ప్రకటించడం. ఆ మిల్లెట్స్ అనేది ప్రపంచంలో మన ఇండియానే లార్జెస్ట్ ప్రొడ్యూసర్ అవ్వడం లేదా అత్యధిక ఉత్పత్తి మన ఇండియాలో ఉండడము. సో అట్లా మన తృణధాన్యాలకి అంతర్జాతీయ స్థాయిలో లేదా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఆదరణకు సంబంధించిన విషయాలు మనం ఇక్కడ ఈ సంవత్సరం ముగింపులో మనం గుర్తు చేసుకోవాలి ఒకసారి. ఎందుకంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ టాపిక్ అనేది వెరీ ఇంపార్టెంట్. 2023లో జరిగిన ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్గా అడగడం జరిగింది. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్లోనేమో మన జాగ్రఫీలో agriculture లో ఈ టాపిక్ అండ్ ఎకానమీలో మనకి ఈ టాపిక్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలను మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఇక్కడ మనకు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ ఏ సంస్థ ప్రకటించింది అంటే యుఎన్ జనరల్ అసెంబ్లీ 75వ వార్షిక సమావేశంలో యుఎన్ అనుబంధ సంస్థ అయిన FAO food and agriculture సహాయముతో యుఎన్ఓ ప్రకటించింది అంతర్జాతీయ తృణధాన్యాల సంవత్సరం 2023. మరి దీని నినాదం లేదా దీని థీమ్ ఏంటి అంటే థీమ్ తీసుకున్నప్పుడు హెల్దీ మిల్లెట్స్ థీమ్ కూడా మనకు ఇంపార్టెంట్. ఇక్కడ హెల్దీ మిల్లెట్స్ హెల్దీ పీపుల్ అనేది నినాదం ఇక్కడ గుర్తుపెట్టుకోండి. హెల్దీ పీపుల్ అనేది నినాదం, సారీ ఇది థీము. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ ఇంకో ఎజెండా. ఎందుకంటే ఒకదానికి అలాంటి ప్రాధాన్యత ఇచ్చినప్పుడు దానికి ఎజెండా ఉంటుంది. ఏంటి తృణధాన్యాలకి సంబంధించిన ఎజెండా, ఇంటర్నేషనల్ ఇయర్కి సంబంధించిన ఎజెండా ఏంటంటే 2030 సంవత్సరం నాటికి సస్టైనబుల్ గోల్స్ లేదా సస్టైనబుల్ డెవలప్మెంట్ సాధించడం. ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ the international year of millets 2023 contributes to the 2030 agenda for sustainable development and the sustainable development goals. Sustainable development goals అనేటివి దాదాపు ఒక 9 గోల్స్ ఉన్నవి. ఈ 9 గోల్స్ను అచీవ్ అంటే రీచ్ కావడం లేదా 9 గోల్స్ సాధించడం అనేది దీని యొక్క మెయిన్ ఎజెండా. ఇక్కడ క్వశ్చన్ ఇది అడుగుతాడు. ఎందుకంటే అంతర్జాతీయ తృణధాన్యాలుగా ప్రకటించిన సందర్భంగా దీని యొక్క మెయిన్ ఎజెండా ఏంటని అడగచ్చు. ఆ ఎజెండా ఏంటిదంటే ఈ ఎజెండా మనం తీసుకోవాలి. సాధారణంగా మనం గుర్తుపెట్టుకున్నట్టయితే ఇది ఎజెండా, ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ థీమ్ అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ సో మనకి అంతర్జాతీయ స్థాయిలో కానీ ప్రపంచం వ్యాప్తంగా తీసుకున్నప్పుడు తృణధాన్యాలు ఏ ఏ దేశాల్లో సాగు అవుతున్నాయంటే తృణధాన్యాల్లో అత్యధికంగా సాగు అయ్యేది ఇండియాలో. ఇది మనకు పర్ఫెక్ట్గా మనకు తెలుసు. మన ఇండియాలోనే ఈ తృణధాన్యాల సాగు అనేది అత్యధికంగా ఉంటుంది. India is the largest producer in the world. అప్రాక్సిమేట్గా 20% ఉత్పత్తి మన ఇండియాలోనే జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. ఆసియాలో కూడా లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఇండియా, ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు ఆసియాలో కూడా లార్జెస్ట్ ప్రొడ్యూసరే. కంప్లీట్గా ఆసియాలో 55% పైగా ఉత్పత్తి ఇండియాలోనే జరుగుతుంది. కాబట్టి తృణధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఇండియా. ఇండియా తర్వాత ఇతర దేశాలు అన్నప్పుడు మాత్రం ఇక్కడ ఇండియా తర్వాత ఇతర దేశాలు నైజీరియా, రెండవ స్థానంలో నైజీరియా ఉంటుంది ఆఫ్రికా ఖండం, మూడో స్థానంలో చైనా ఉంటుంది అమ్మాయి. ఓకే రైట్, ఇక్కడ రాద్దాం. సో ఉత్పత్తి పరంగా మనం తీసుకున్నప్పుడు ప్రపంచ ఉత్పత్తిలో India first place, second place వచ్చేసి నైజీరియా, మూడో స్థానంలో చైనా. ఉత్పత్తి పరంగా తీసుకున్నప్పుడు ఈ విధంగా మనం తీసుకోవాలి. సో ఇలాంటి క్రమంలో మరి తృణధాన్యం అని ఎందుకు అనాలి? ఎందుకంటే ఆహార పంటలు రెండు రకాలు, ప్రధాన ఆహార ధాన్యాలు, తృణధాన్యాలు, సిరల్స్ అండ్ మిల్లెట్స్. ప్రధాన ఆహార ధాన్యాలు వరి, గోధుమ, మొక్కజొన్న ప్రధాన ఆహార ధాన్యాలు. సో నెక్స్ట్ అంటే ప్రధానంగా వరి, గోధుమ అయితే ప్రధాన ఆహార ధాన్యాలు. తృణధాన్యాలు అన్నప్పుడు మరి సో ఎన్ని రకాల తృణధాన్యాలు? ఇండియాలో దాదాపు 9 రకాల తృణధాన్యాలు సాగవుతున్నాయి, ఉత్పత్తి అవుతున్నాయి, వివిధ రాష్ట్రాలు ఉత్పత్తి చేస్తున్నాయి, మనం ఎగుమతి చేస్తున్నాం ప్రపంచ దేశాలకి. ఆ 9 రకాల తృణధాన్యాల పేర్లు మనం కొంతవరకు గుర్తుపెట్టుకోవాలి. వీలైతే జనరల్ సైన్స్లో వాటి సమ్ బొటానికల్ నేమ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ మనం తీసుకున్నట్టయితే మరి ఆ తృణధాన్యం అని ఎందుకు అనాలి ఇక్కడ? ఓకే, ప్రధాన ఆహార ధాన్యం, తృణధాన్యం లేదా చిరుధాన్యం అని ఎందుకు అనాలి అంటే ఇక్కడ మొక్కకి ఏవైతే తక్కువ మొత్తములో విత్తనాలు వస్తూ ఉంటాయో అవి ప్రధాన ఆహార ధాన్యాలు. ఎక్కువ మొత్తములో స్మాలెస్ట్, ఓకే, సూక్ష్మంగా ఉండి అంటే సైజు పరంగా పరిమాణంలో చిన్నగా ఉండి ఎక్కువ మొత్తంలో విత్తనాలు వచ్చేసి ఆ న్యూట్రిషన్ పోషకాహారం పరంగా ఎక్కువ పోషకాహార విలువలను కలిగి ఉండే వాటిని తృణధాన్యాలు అంటారు. మొక్కకి చిన్న పరిమాణంలో ఉండి ఎక్కువ సంఖ్యలో విత్తనాలు వచ్చే వాటివన్నీ తృణధాన్యాలు. రెండో అంశం ఏంది? న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, పోషక విలువలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. మూడో అంశం ఏంటిది అంటే అమ్మ ఇవి ఈ తృణధాన్యాలు ఎక్కువ ఎక్కడ సాగవుతాయి? ఉష్ణ మండలాల, ఉప ఉష్ణ మండలాల్లో సాగవుతాయి. ఓకే, తృణధాన్యాలు ప్రధానంగా వచ్చేసి ఉప ఉష్ణ మండలాల్లో ఎక్కువగా సాగవుతాయి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఉప ఉష్ణ మండలాల్లో సాగు అవుతాయి. రెండు రకాల ఈ భౌగోళిక ప్రాంతాల సాగు అవుతాయి. కారణం ఏంటంటే ఇక్కడ వర్షపాతం అనేది తక్కువగా ఉంటుంది. ఇక్కడ వర్షపాతం తక్కువగా ఉంటుంది, లెస్ రెయిన్ఫాల్, తక్కువ వర్షపాతాన్ని లేదా తక్కువ నీటిపారుదలను వినియోగించుకొని సో ఇక్కడ సాగయ్యే పంటలన్నీ తృణధాన్యాలుగా గుర్తుపెట్టుకోవాలి. ప్రధాన ఆహార ధాన్యాలతో పోల్చినప్పుడు దిగుబడి తక్కువగా వస్తుంది, క్వాంటిటీ అనేది తక్కువగా ఉంటుంది ఇక్కడ. సో అలా మనం తీసుకున్న సందర్భంగా మరి ఇక్కడ భారతదేశంలో ఎన్ని రకాల తృణధాన్యాలు సాగు అవుతున్నాయంటే నేను కొన్ని పేర్లు మీకు చెప్తానండి. సో ఇది ఫస్ట్ ఏంటిదంటే జొన్న. తెలుగులో తీసుకున్నట్టయితే జొన్న, స్వర్గం వల్గెరి లేదా జోవర్ అంటాము. రెండోది పెరల్ మిల్లెట్స్, సజ్జలు అని అంటారు. పెరల్స్ మాదిరిగా ఉండడం వల్ల పెరల్ మిల్లెట్స్ అని అంటారు. మూడవది ఫింగర్ మిల్లెట్స్ లేదా రాగి పంట అని అంటారు, రాగి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే నాలుగోది పాక్స్టైల్ మిల్లెట్ అని అంటారు. పాక్స్టైల్ మిల్లెట్ అంటే వీటిని ఏమంటారంటే కొర్రలు అనే పేరుతో పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ ఐదోది కోడో మిల్లెట్. కోడో మిల్లెట్ లేదా కోడం అని అంటారు. అమ్మ ఇక్కడ తీసుకున్నట్టయితే ఇవి అరికెలు అనే పేరుతో పిలుస్తారు. అరికెలు, అరికెలు అంటారు. అవిసెలు వేరు, అరికెలు వేరండి. నెక్స్ట్ బనియాడ్, ఏడవది బనియాడ్ శాన్వాని అంటారమ్మా. సో ఇక్కడ ఏమంటారంటే ఊదలు అనే పేరుతో పిలుస్తారు. ఊదలు, ఒక్క నిమిషం, ఊదలు, ఊదలు అనే పేరుతో పిలుస్తారు. ఎనిమిదోది ప్రోసో మిల్లెట్స్, ప్రోసో మిల్లెట్స్ అని అంటారు. వీటిని వరిగలు అంటారు. ఇలా చూడండి పేర్లు ఏ విధంగా ఉన్నాయి, వరిగలు అనే పేరుతో పిలుస్తారు. ఇలా స్వర్గం, జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, అరికెలు, ఊదలు, వరిగెలు. ఇవి కాకుండా మరొక రకం ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ అమరాంత్, అమరాంత్ తోటకూరకు సంబంధించిన విత్తనాలు. ఇది కూడా సో తృణధాన్యాల్లో కొంతవరకు భాగం. బక్వీట్, దీన్ని ఏమంటారంటే బీచ్ గోధుమ అని అంటారు. గోధుమ లాగుంటుంది కానీ గోధుమ కాదు. సో ఈ విధంగా ఉంటాయి. అయితే ఇక్కడ భారతదేశంలో సాగయ్యే తృణధాన్యాలు మూడు రకాలుగా వర్గీకరించింది వ్యవసాయ శాఖ. అమ్మ ఇగో ఇవి తీసుకున్నట్టయితే సో తృణధాన్యాల్లో వీటిని మేజర్, ప్రధానమైన తృణధాన్యాలు, మేజర్ మిల్లెట్స్ అని అంటారు. వీటిని ఎక్కువ మొత్తంలో సాగవుతాయి కాబట్టి మేజర్ మిల్లెట్స్ అని అంటారు. నెక్స్ట్ ఇవి మైనర్ మిల్లెట్స్ అని అంటారు వీటిని, మైనర్ మిల్లెట్స్. అమ్మ చూడండి ప్రతి పాయింట్ ఇక్కడ అవసరం, వీడియో స్కిప్ చేయకుండా చూడాలి, ప్రతి పాయింట్ అవసరం అమ్మ. నెక్స్ట్ వీటిని తీసుకున్నట్టయితే సూడో మిల్లెట్స్ అనే పేరుతో పిలుస్తారు వీటిని, సూడో మిల్లెట్స్.
అంటే తృణధాన్యాలు పూర్తి స్థాయిలో తృణధాన్యాలు కావు, పూర్తి స్థాయిలో ఇతర పంటలు కావు. అట్లా వీటిని సూడో మిల్లెట్స్ అనే పేరుతో పిలుస్తారు. ఇలా ఈ సూడో మిల్లెట్స్తో కలుపుకొని మొత్తం ఎన్ని రకాలంటే 9 రకాల తృణధాన్యాలు మన ఇండియాలో సాగవుతున్నాయి. ఈ సాగవుతున్న సందర్భంగా మనం గమనించినట్టయితే సో ఏ ఏ రాష్ట్రాల్లో సాగవుతున్నాయి అంటే దాదాపు తృణధాన్యాలు వచ్చేసి 10 రాష్ట్రాల్లో సాగవుతున్నాయి. ఇక్కడ తృణధాన్యాలు ఎక్కువ మొత్తంలో సాగు చేసే రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు అంటే 10 రాష్ట్రాలు ఉన్నాయి. 10 రాష్ట్రాలు, 28 రాష్ట్రాలు మరి కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకున్నప్పుడు 10 రాష్ట్రాల్లో అత్యధికంగా ఈ తృణధాన్యాల సాగు అనేది జరుగుతుందమ్మా. అమ్మ గుర్తు పెట్టుకోండి, ఓకేనా? సో ఇలాంటి మనం తీసుకున్నట్టయితే సో ఆ తృణధాన్యాల పరంగా మనము ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాలు ఎక్కువగా సాగు అవుతున్నాయి మరి అని గుర్తించినట్టయితే, ఒక్క నిమిషం, ఓకే, 10 రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు భారతదేశంలో మొత్తం తృణధాన్యాల సాగు ఎంత ఉంది అంటే 2021-22 నాటికి 22, 22-23 డాటా ఇంకా మనకు లేదు కాబట్టి 21-22 డాటాని మనం ఫ్రెష్గా వచ్చిన డాటాగా తీసుకుంటాం కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఇయర్ ప్రకారం తీసుకున్నప్పుడు భారతదేశంలో 12.45 మిలియన్ హెక్టార్లలో తృణధాన్యాల సాగు జరుగుతుంది ప్రతి సంవత్సరం. యావరేజ్గా తీసుకున్నట్టయితే 12.45 మిలియన్ హెక్టార్లలో తృణధాన్యాల సాగు అవుతున్నాయి అని గుర్తుపెట్టి 9 రకాల తృణధాన్యాలు సాగు అవుతున్నాయి. దానిలో మేజర్ మిల్లెట్స్ వాటా ఎక్కువ ఉంటుందండి. ఇక నెక్స్ట్ మరి అంత మొత్తంలో సాగైనప్పుడు ఎంత ఉత్పత్తి దిగుబడి హీల్డింగ్ ఎంత ఉంటుంది అంటే ప్రొడక్షన్ ఏ విధంగా ఉంది అంటే 15.53 మిలియన్ మిల్లెట్స్ అంటే సారీ మిలియన్ టన్స్, మిలియన్ టన్నులు ఎంత ఉత్పత్తి సాధించాయి అంటే 15.53 లేదా 16 మిలియన్ టన్నుల ఉత్పత్తిని సాధించాం. ఎప్పుడు? ఈ సంవత్సరంలో 2021-22లో ఈ సంవత్సరంలో మనం సాధించడం జరిగింది. సో ఆ విధంగా మనం తీసుకున్నప్పుడు సో అలా మనం ఇక్కడ తీసుకోవాలి. సో ఇలాంటి సందర్భంగా మనం గమనించినప్పుడు అమ్మ ఇక్కడ 10 రాష్ట్రాలు అన్నాము కదా, మరి భారతదేశంలో ప్రధానంగా 10 రాష్ట్రాలు తృణధాన్యాలను సాగు చేస్తున్నాయి అనుకున్నాం కాబట్టి ఆ 10 రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు ఇక్కడ ఏ ఏ రాష్ట్రాలు అంటే ప్రధానంగా తీసుకున్నట్టయితే రాజస్థాన్. జస్ట్ మీకు అవగాహన కోసం నేను రాష్ట్రాల పేరు చెప్తున్నాను. రాజస్థాన్. రెండోది తీసుకున్నట్టయితే అమ్మ ఉత్తరప్రదేశ్, యూపీ. మూడవది మహారాష్ట్ర, ఎంహెచ్ అని రాస్తున్నాను. నాలుగోది మధ్యప్రదేశ్, ఐదోది హర్యానా.
ఆరవది తీసుకున్నట్టయితే మహారాష్ట్ర, సారీ గుజరాత్, ఏడవది కర్ణాటక, ప్రధానంగా ఉత్పత్తి చేసే రాష్ట్రాలు. ఎనిమిదవది ఆంధ్రప్రదేశ్, తొమ్మిదవది తెలంగాణ, 10వది తమిళనాడు. అమ్మ ఇగో ఈ రాష్ట్రాల్లో తృణధాన్యాల సాగు ఉత్పత్తి ప్రధానంగా జరుగుతుంది. రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, హర్యానా, గుజరాత్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు. సో ఇలా ప్రధానంగా సాగు చేస్తున్న రాష్ట్రాల పరంగా గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకునే క్రమంలో మనం ఇంతకుముందుకు ఏం చెప్పుకున్నాం, మనము ఈ మొత్తంగా తీసుకున్నప్పుడు మనం గమనించినట్టయితే ఎన్ని మిలియన్ హెక్టార్లో సాగు అవుతుంది, 12.45 మిలియన్ హెక్టార్లో సాగు అవుతుంది అనుకున్నాం. కాబట్టి సో ఈ సాగు అవుతున్న సందర్భంగా మనం ఇంకొక విషయం ఇక్కడ మనం ఏం డిస్కస్ చేయాలి అంటే, మరి ఏ పంట ఎక్కువగా సాగవుతుంది అని తీసుకున్నట్టయితే అమ్మ పంట పరంగా మనం తీసుకున్నట్టయితే ఎక్కువగా సాగవుతున్న పంట స్వర్గం, అంటే జొన్న పంట ఎక్కువగా సాగవుతుంది. ఇక్కడ జొన్న, రాగులు, సజ్జలు, బాజ్రాలు. సో తర్వాత సో ఈ మూడు పంటలు ఎక్కువగా సాగవుతున్నాయి. సాగు మీన్స్ ఇవి ఎక్కువ సాగు. ఓకే, వీటి తర్వాత కొర్రలు అనే పంటలు సాగు అవుతున్నాయి. ఓకేనా? అదే ప్రధాన ఆహార పంటల్లో తీసుకున్నట్టయితే ఇండియాలో వరి, గోధుమ, దీని తర్వాత మొక్కజొన్న సాగు అవుతుంది. మొక్కజొన్న పంట ఇండియాలో మూడో స్థానంలో ఉంది. మొక్కజొన్న తర్వాత నాలుగో స్థానంలో జొన్న పంట ఉన్నది. ఓకే, జొన్న తర్వాత రాగులు, సజ్జలు, కొర్రలు ఇవి ఎక్కువ మొత్తంలో సాగవుతున్నాయి. ఓకే, కల్టివేట్ అవుతున్నాయి. సో ఇది సాగు పరంగా ప్రధాన ఆహార పంటలు అండ్ తృణధాన్యాలు. ఓకే, ప్రధాన ఆహార ధాన్యాలు, చిరుధాన్యాలు. సో ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తీసుకున్న క్రమంలో ఇంకొక అంశం ఇక్కడ చెప్తాను ఇక్కడ. మరి ఈ ప్రధాన ఆహార పంటల పరంగా తీసుకున్నప్పుడు మరి ఏ అంటే దిగుబడి పరంగా కూడా మనం తీసుకోవాలి. హైయెస్ట్ ఈల్డింగ్ మిల్లెట్స్ మనం తీసుకున్నట్టయితే భారతదేశంలో సాగవుతున్న తృణధాన్యాల్లో అత్యధిక దిగుబడి సాధిస్తున్న తృణధాన్యానికి సంబంధించిన పంట ఏది అంటే అమ్మ ఇక పాక్స్టైల్ మిల్లెట్ అనేది ప్రథమ స్థానంలో ఉంటుంది. ఓకేనా? కొర్రలు అనేటివి హెక్టారుకు 2166 కిలోగ్రాముల దిగుబడిని సాధిస్తున్నాయి. ఇక్కడ ఏంటి పాక్స్టైల్ మిల్లెట్, కొర్రలు అని అంటారు తెలుగులో. ఓకే, కొర్రలు. ఇక నెక్స్ట్ రెండో స్థానంలో ఫింగర్ మిల్లెట్స్. ఇక్కడ ఫింగర్ మిల్లెట్స్ రాగులు. సో ఇది 1623 అమ్మ, ఇది తప్పు, 1623 కిలోగ్రాములు హెక్టార్కి 1623 కిలోగ్రాముల రాగులు రెండో స్థానంలో. మూడవ అత్యధిక దిగుబడి ఏంటంటే ప్రోసో మిల్లెట్స్ వరిగెలు 1535 కిలోగ్రామ్ హెక్టార్కి. నాలుగో స్థానంలో జొన్న ఉంది, జొన్న 1426 కిలోగ్రాములు హెక్టార్కి. సో ఇవి తృణధాన్యాల్లో అధిక దిగుబడి అన్నప్పుడు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, foxtail millet, finger millet, proso millet and sorghum. ఓకేనా? సో సోర్గంగా గుర్తుపెట్టుకోవాలి. అధికంగా సాగయ్యే పంట ఏంటంటేనేమో జొన్న. అధికంగా సాగయ్యే తృణధాన్యాలు అన్నప్పుడు సోర్గం, జొన్న, బాజ్రా, రాగులు ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ దిగుబడి అన్నప్పుడు మాత్రం ఓకే కొర్రలు, రాగులు, వరిగెలు, జొన్నలు ఇలా తీసుకోవాలి. సో మరి ఇక్కడ ఇవి మనము నెంబర్తో సహా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భంలో సో యావరేజ్ ఈల్డింగ్ ఎంత ఉంది, సగటున ఎంత దిగుబడి సాధిస్తున్నా మనం తృణధాన్యాలను తీసుకున్నట్టయితే హెక్టార్కి తృణధాన్యాల సగటు దిగుబడి ఇండియాలో సగటు దిగుబడి లేదా యావరేజ్ ఈల్డింగ్ తీసుకున్నట్టయితే ఒక హెక్టార్కి మనం పరిగణలో తీసుకుంటున్నది కాబట్టి వ్యవసాయ శాఖ ఇక్కడ 1246 కిలోగ్రామ్స్ అనేది ఇది సగటు దిగుబడిగా తీసుకుంటున్నారు. ఓకేనా? సగటు దిగుబడిగా మనం పరిగణిస్తున్నాము. ఇది అంటే వివిధ పంటలు మనం గమనించినాం కాబట్టి మొత్తం తృణధాన్యాల సగటు దిగుబడి ఎంత అంటే 1246 కిలోగ్రాములు హెక్టార్కి 2021-22 లెక్కల ప్రకారం ఇది. ఓకే, ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ మరొక అంశం మనం ఏం తీసుకుందామంటే మరి అమ్మ ఇక్కడ అధిక దిగుబడి అధిక ఉత్పత్తి పరంగా తీసుకోవాలి. ఇక్కడ సరే మనం పంటలు తీసుకున్నాము, రాష్ట్రాలు ఏ ఏ రాష్ట్రాలు ఎక్కువగా సాగవుతున్నాయో తీసుకున్నాం. ఇలాంటి తరుణంలో ఇంకొక అంశం ఏంటంటే తృణధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం, తృణధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం తీసుకున్నట్టయితే ఒకటి ఫస్ట్ రాజస్థాన్. రాజస్థాన్లో అన్ని రకాలుగా తీసుకోవాలి. రాజస్థాన్ రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం తీసుకున్నట్టయితే అమ్మాయి ఇక్కడ రెండవ స్థానంలో తీసుకున్న మహారాష్ట్ర. మహారాష్ట్ర రెండవ స్థానంలో ఉంది. ఒక 3-4 రాష్ట్రాలు వీలైతే కొన్ని ఎక్కువగా తీసుకుందాం. మహారాష్ట్ర తర్వాత కర్ణాటక రాష్ట్రం, దక్షిణ భారతదేశంలో కర్ణాటక. నాలుగో రాష్ట్రం పరిగణలో తీసుకున్నట్టయితే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్.
ఉత్తరప్రదేశ్. ఐదవది తీసుకున్నట్టయితే మధ్యప్రదేశ్, ఇక్కడ ఎంపీ మధ్యప్రదేశ్. ఆరవ స్థానంలో ఇక్కడ గుజరాత్. ఓకే, నెక్స్ట్ తమిళనాడు, టిఎన్ అని రాస్తున్నాను అమ్మ. ఈ విధంగా ఒక 4 లేదా 5 రాష్ట్రాలు అది గుర్తుపెట్టుకొని నేను ఎక్స్ట్రా గుజరాత్ అండ్ తమిళనాడు చెప్తున్నాను. సో ఈ విధంగా మనం తీసుకోవాలి అమ్మ. భారతదేశంలో సాగవుతున్న తృణధాన్యాలు 29% రాజస్థాన్లోనే ఉత్పత్తి అవుతున్నాయండి. 29% తృణధాన్యాలు ఏ రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్నాయి? రాజస్థాన్లో ఉత్పత్తి అవుతున్నాయి. ఇదొకటి. మహారాష్ట్ర పరంగా తీసుకున్నప్పుడు 20% గుర్తుపెట్టుకోండి. ఓకేనా? 20% లేదా దాదాపు 21% మహారాష్ట్రలో ఉత్పత్తి అవుతుంది. రెండో స్థానం మహారాష్ట్ర. ఇక మూడో స్థానం తీసుకున్నట్టయితే కర్ణాటకలో 13.5% అనేది తీసుకోండి. 13.46 లేదా 13.5%గా గుర్తుపెట్టుకోవాలి. ఇక నాలుగో స్థానంలో తీసుకున్నప్పుడు 8% ఉత్తరప్రదేశ్లో, 8% ఉత్తరప్రదేశ్. మధ్యప్రదేశ్లో తీసుకున్నప్పుడు అమ్మ ఇక్కడ 6%. గుజరాత్లో తీసుకున్నప్పుడు 7.94 లేదా 8% అమ్మ. ఓకే ఓకే సారీ 3% ఇక్కడ 8% కాదు, ఓకే 3.94%. ఇక నెక్స్ట్ తీసుకున్నప్పుడు తమిళనాడు 3.74% అమ్మ. ఇగో ఈ విధంగా అంటే మ్యాక్సిమం పర్సెంట్ అనేది ఎక్కువగా అడగకపోవచ్చు, కానీ భారతదేశంలో తృణధాన్యాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం రాజస్థాన్ 29.05%. రెండో స్థానంలో ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర 20.67 లేదా దాదాపు 21%. మూడో స్థానంలో ఉన్న రాష్ట్రం కర్ణాటక 13.46%. నాలుగో స్థానంలో ఉత్తరప్రదేశ్ 8.06%. ఐదో స్థానం మధ్యప్రదేశ్ 6.1%. అమ్మ ఈ విధంగా ఒక 5 రాష్ట్రాల పేర్లు అయితే మీరు గుర్తుపెట్టుకోండి. 10 రాష్ట్రాలలో ఎక్కువ మనము ఉత్పత్తి సాధిస్తున్నాం. ఆ 10 రాష్ట్రాల్లో మళ్ళీ మనం తీసుకున్నట్టయితే రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనము ఆల్రెడీ ఇక్కడ మనం చూసుకున్నాం చూడండి. ఇక్కడ మనం స్టేట్ వైజ్ ప్రొడక్షన్ అన్నప్పుడు ఈ విధంగా రాజస్థాన్, ఇక్కడ మనం మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు ఈ రాష్ట్రాలు 1 2 3 4 5 6 7 స్టేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాలు కూడా ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఓకే, బీహార్ ఈ రాష్ట్రాలు కూడా వస్తూ ఉంటవి. సో ఇట్లా మనము రాష్ట్రాల వారీగా ప్రొడక్షన్ అనేది గమనించాలి.
సో ఈ విషయాలు మనం ఈ సందర్భంగా ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సో మన 2023 international year of millets అనేది అది ముగిసిపోతుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్గా మనం తీసుకోవాలి. ఈ సందర్భంగా మరొక విషయం మీకు గుర్తు చేస్తాను. 2023 ఎప్పుడైతే అంతర్జాతీయ తృణధాన్యాల సంవత్సరంగా ప్రకటించిందో, సో గతంలో 2018ని నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విషయం కూడా గుర్తుపెట్టుకోండి. 2018 celebrated as national year of millets, national year of millets. అమ్మగ నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్గా గుర్తుపెట్టుకోవాలి. 2023 international year of millets ఈ విధంగా తీసుకుంటున్నాం. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా తృణధాన్యాలు ఎన్ని దేశాల్లో వినియోగిస్తున్నారంటే వినియోగం అమ్మ, ఇక్కడ నేను చెప్పేది వినియోగం. వినియోగం పరంగా తీసుకున్నప్పుడు 131 దేశాల్లో దాదాపు 61 కోట్ల మంది ఆహారంగా వినియోగిస్తున్నారు. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి తీసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి తృణధాన్యాల ఉత్పత్తిలో India first place, second place Nigeria, third place వచ్చేసి చైనా. నెక్స్ట్, తృణధాన్యాల సాగు మొదటిసారి ఎక్కడ గుర్తించారంటే సింధు నాగరిక కాలంలో గుర్తించారు. సింధు నాగరికత కాలంలో గుర్తించడం జరిగింది. సింధు నాగరికత కాలం నుండే తృణధాన్యాల సాగు ఉన్నట్టుగా ఆధారాలు మనకు లభించాయి. వరి పొట్టు లభించింది, కాటన్ లభించింది. సో కాబట్టి వాటితో పాటు తృణధాన్యాలు కూడా సాగు చేసినట్టుగా మనకు ఆధారాలు దొరికినాయి సింధు నాగరికత కాలంలో, అంటే ప్రాచీనమైన ఆహార ధాన్యాలు. ఓకే, నెక్స్ట్ మరి ఈ తృణధాన్యాలను 2023 అంతర్జాతీయ సంవత్సరంగా ప్రకటించడం గల కారణం, దీని వెనుక మన దీనికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే ఫస్ట్ ఏంటంటే health. Okay, very rich of nutritional values, high rich of calcium, fibre. Okay, ఇలాంటి మినరల్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్. సో ఇదొకటి. నెక్స్ట్ తర్వాత ఏంటంటే ట్రెడిషనల్ వాల్యూస్ ఏవైతే మనకు సాంప్రదాయబద్ధంగా సాగు చేస్తున్నామో వాటిని మనము కనుమరుగు కాకుండా చూడడానికి తృణధాన్యాలను మళ్ళీ ప్రోత్సహించడం. తెలంగాణలో ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రతి సంవత్సరం పాత పంటల సాగు అనేది వర్షాకాలంలో తీసుకొస్తూ ఉంటారు. అంటే ట్రెడిషనల్ సాంప్రదాయకంగా వాళ్ళు స్టోర్ చేయడం, సాగు చేయడం, ఉత్పత్తి చేయడం, ఎలాంటి క్రిమి సంహారకాలు, రసాయన ఎరువులు వినియోగించుకోకుండా సో వాటిని ఉత్పత్తి చేయడం చేస్తుంటారు. అలా సో మనకి ఇలా అలాంటి ఆచార అంటే సాంప్రదాయబద్ధమైన వాటిని మనం వెలికి తీయడమే ఈ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందడం వెనకాల ఉన్న ఒక రీజన్ అది. అమ్మ ఈ విధంగా international year of millets 2023 అనే థీమ్ గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ 75వ జనరల్ అసెంబ్లీ సమావేశం గుర్తించిందని గుర్తుపెట్టుకోండి. ప్రపంచ ఆహార సంస్థ ఏది? ఫుడ్ అండ్ agriculture అని దాని పరంగా కూడా గుర్తుపెట్టుకోవాలి. అండ్ భారతదేశంలో తృణధాన్యాలు ఎన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా సాగవుతున్నాయి? 10 రాష్ట్రాల్లో సాగవుతున్నాయి. అండ్ తృణధాన్యాల ఉత్పత్తిలో ఏ రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది? రాజస్థాన్. ఎంత శాతం తృణధాన్యాల పంటలు సాగవుతుందంటే 29%. భారతదేశంలో తృణధాన్యాల సాగు అనేది అత్యధికంగా ఏ ఏ రకమైన తృణధాన్యాలు సాగు అవుతున్నాయంటే మేజర్ మిల్లెట్స్. దాంట్లో ఫస్ట్ స్వర్గం, జొన్న, తర్వాత సజ్జలు, తర్వాత రాగులు. జొన్న, సజ్జలు, రాగులు ఇవి ఎక్కువగా సాగు అవుతున్నాయి. కానీ అధిక దిగుబడి సాధించేది మాత్రం కొర్రలు లేదా ఫాక్స్టైల్ మిల్లెట్స్ అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తృణధాన్యాలు హెక్టార్కి సగటున ఎంత దిగుబడి సాధిస్తున్నాయంటే 1246 కిలోగ్రాములు సాధిస్తున్నాయి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే అధిక దిగుబడి ఏ రాష్ట్రం? ఆంధ్రప్రదేశ్. అత్యధిక దిగుబడి ఆంధ్రప్రదేశ్ అని గుర్తుపెట్టుకోండి. అత్యధిక ఉత్పత్తి రాజస్థాన్, దిగుబడి మాత్రం ఆంధ్రప్రదేశ్. అమ్మ ఇక్కడ విషయం నేను చెప్పలేదు అనుకుంటా. ఓకే, సో దిగుబడి పరంగా మనం తీసుకున్నప్పుడు తృణధాన్యాల అధిక దిగుబడిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, రెండవది మధ్యప్రదేశ్. అమ్మ సారీ తమిళనాడు వస్తుంది, మధ్యప్రదేశ్ కాదు తమిళనాడు. మూడవ స్థానంలో హర్యానా. ఓకే, నాలుగో స్థానంలో వచ్చేసి గుజరాత్, ఐదవ స్థానంలో మధ్యప్రదేశ్ ఎంపీ. అమ్మ ఇవి దిగుబడి అన్నప్పుడు ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది తృణధాన్యాలకి సంబంధించిన అధిక దిగుబడి, ఉత్పత్తి వేరు, దిగుబడి వేరు. హెక్టార్ వైజ్ గుర్తుపెట్టుకోండి, రాష్ట్రాల వైజ్ గుర్తుపెట్టుకోండి. సో ఎన్ని రాష్ట్రాలను గుర్తుపెట్టుకోండి. అండ్ భారతదేశంలో సాగవుతున్న ప్రధాన తృణధాన్యాలు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా తీసుకున్నప్పుడు మిల్లెట్స్ మ్యాప్ గుర్తుపెట్టుకోండి. కొంతవరకు ఎన్ని రకాలుగా తృణధాన్యాలు పేర్లు, మ్యాక్సిమం పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇది మనకి ఈ క్లాసులో తృణధాన్యాల ప్రాధాన్యత, సాగు, అంతర్జాతీయ స్థాయిలో తృణధాన్యాలకు వచ్చిన గుర్తింపు, ఈ మూడు అంశాలను నేను మీతో డిస్కస్ చేయడం జరిగింది. ఈ మూడు అంశాల నుండి కంపల్సరీ ఒక క్వశ్చన్ మనకి జాగ్రఫీ agriculture లో అడగచ్చు, ఎకానమీలో అడగచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కూడా, అంటే జనరల్ సైన్స్ పరంగా కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం దీన్ని జాగ్రత్తగా ఈ సబ్జెక్ట్ని, ఈ టాపిక్ని మీరు గమనించండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, mastersonline యాప్ను డౌన్లోడ్ చేయండి. సో దాంట్లో జాగ్రఫీ వీడియోస్, జాగ్రఫీ మెంటర్షిప్ నేను ఇస్తున్నాను. Thank you very much.